You cannot take it back. అంటే మీరు ఎవరన్నా భయపెట్టారనుకోండి, ఇగో నేను ఇలా చేస్తాం అలా చేస్తాం తీసేసుకో కమిటీ నుంచి వెనక్కి అంటే you can't take it. ఒకసారి మీరు ఎంక్వైరీకి ధైర్యంగా మీరు చేసిన తర్వాత, ఎంక్వైరీ అయిన తర్వాత ఏమైంది ఏంటి నిజమా కాదా అనేది కమిటీ వాళ్ళు తేలుస్తారు. So that is a different issue. ఇందాక నేను చెప్పినట్టు ఫాల్స్ కంప్లైంట్స్ అనేవి వాటిని పెట్టినప్పుడు కూడా వాళ్ళకు కూడా పనిష్మెంట్ అనేది ఉంటుంది. సో అన్నెసరీగా మీకు ఏదో పర్సనల్ గ్రడ్జ్ తోటి ఆ అనవసరమైన ఫాల్స్ కంప్లైంట్స్, ఏదో మనకి పాష్ యాక్ట్ హెల్ప్ గా ఉంది కదా అని మేల్స్ ని అలా డామినేట్ చేయడానికి ట్రై చేయడం, అన్నెసరీగా వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం అనేది కూడా చేయకూడదు. సో నా ఇప్పుడు బాయ్స్ కి నేను చిన్న మెసేజ్ ఇస్తాను. ఫస్ట్ థింగ్, మనం అందరం మనుషులం. ఫస్ట్ థింగ్, బాయ్స్ గర్ల్స్ అనేది తర్వాత, హ్యూమన్ బీయింగ్స్ ఫస్ట్. సో మీరు ఏం చేయాలంటే అవతల జెండర్ అంటే ఒక ఫీమేల్ జెండర్ అనే దాన్ని మన వాళ్ళు కూడా ఒక మామూలు మనుషులే. సో వాళ్ళకు కూడా మామూలుగా మీకు ఉన్నట్లే అన్నీ ఉంటాయి, కళ్ళు ముక్కు నోరు అన్నీ ఉంటాయి. సో ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకుని ఆల్వేస్ రెస్పెక్ట్. ఇదంతా ఏంటి, ఒక మేల్ ఫీమేల్ కలిస్తేనే నెక్స్ట్ జనరేషన్ వస్తుంది, నెక్స్ట్ జనరేషన్ వస్తేనే సర్వైవల్ ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో ఈ భూగోళంలో బతకాలి అంటే జనరేషన్ ఉండాలి, జనరేషన్ ఉండాలంటే మేల్ ఫీమేల్ ఇద్దరు ఉండాలి, ఇద్దరికి ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. So survival of the homo sapiens ఉండాలంటే రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మేము ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రపంచంలో ఎవరైనా సరే మా అమ్మ అందంగా లేదని ఎవ్వరు అనరు, నేను రాసిస్తాను. మీ అమ్మగారు ఎలా ఉంటారంటే బాగుంటారని అంటాం, అవునా కదా? So your mother was also a girl once. ఆవిడ కూడా ఒకప్పుడు చిన్నతనం నుంచి పెరిగి వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాకే కదా అమ్మ అవుతారు. సో ఒక ఫీమేల్ ని మీరు అమర్యాదగా చూసినప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఓకే ఇప్పుడు ఈ ఫీమేల్ కూడా పెద్ద అవుతారు, పెళ్లి చేసుకుంటారు, మా అమ్మలాగానే ఆవిడ కూడా ఒక అమ్మ అవుతారు అనే ఒక చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే I think 99% of your behaviour will calm down. So sexual attraction అనేది కామన్, ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్ లో మీ ఏజ్ లో హార్మోన్స్ బట్టి సెక్షువల్ అట్రాక్షన్ అనేది it's not ఏదో నేరమో కాదు, అది ఇది కాదు, ఉంటది. But what I suggest is control them. First దాన్ని అర్థం చేసుకోవాలి మీరు. అర్థం చేసుకుని ఎందుకు వస్తుంది, ఓకే నాకు ఉంది కదా హార్మోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి లేదు. ఒక సొసైటీలో ఉన్నప్పుడు, ఒక పబ్లిక్ లైఫ్ లో ఉన్నప్పుడు there are some control methods, control పెట్టుకోవాలి అన్నిటికీ. సో ఇప్పుడు ఏంటంటే ఈవెన్ గర్ల్స్ కూడా ఎమోషన్స్ ఉంటాయి. బట్ ఎందుకని? Because I think they are more discipline and వాళ్ళకి చిన్నప్పటి నుంచి పేరెంట్స్ జాగ్రత్తలు చెప్పడం మూలంగా వాళ్ళు they are in more control of themselves. So basic ఇవన్నీ కావాలంటే బేసిక్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? Education. Education starts from right from birth నుంచి రావాలి ఎడ్యుకేషన్ అనేది. సో మీ పేరెంట్సే చెప్పాలి, అది వేరే ఆస్పెక్ట్ నేను మళ్ళీ చెప్తాను అది.
ఆ తర్వాత ఇవి మేల్ ఎక్కువగా బాయ్స్ అని చెప్తాను. ఒక స్కూటర్ మీద ముగ్గురు ఎక్కేసి మధ్యలో ఒక లేసి నుంచుని కేర్ నడుచుకుంటా అవన్నీ కాదు హీరోయిజం అంటే. హీరోయిజం అంటే ఏంటి? ఇలా సిగరెట్ పెట్టేసి దమ్ము లాగేసి, that is not heroism. Heroism అంటే మీరు సక్సెస్ఫుల్ గా అకాడమిక్ గా సక్సెస్ అవ్వండి, సక్సెస్ అయ్యి మంచి ఉద్యోగం తెచ్చుకోండి, ఉద్యోగం తెచ్చుకొని సంపాదించండి. సంపాదించి అప్పుడు గర్వంగా నిలబడితే 10 మంది అమ్మాయిలు మీ వెనకాలే వస్తారు, మీరు ఎవరైనా పడాల్సిన అవసరం లేదు. అది హీరోయిజం అంటే. అది ఏదో అందంగా తలదువ్వేసుకుని ఇలా తెల్లగా ఉండేస్తే అది హీరోయిజం కాదు అసలు. It's a wrong concept. First me family background ఒకటి అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్ ఎంత కష్టపడితే మిమ్మల్ని స్టేజ్ తీసుకొచ్చారు. అంత ఫ్రీగా ఏం రాదు. కొంతమంది కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంటికి వెళ్ళి మీకు ఒక డ్రెస్ కుట్టాలంటే, ఒక డ్రెస్ ఇవ్వాలంటే, ఒక సెట్ ఆఫ్ బుక్స్ కొనాలంటే వాళ్ళు దాని వెనుక వాళ్ళ కష్టం ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి జస్ట్ వెళ్ళిపోయి అక్కడ డ్రగ్స్ తీసుకొని కూల్ డ్రింక్ తాగేసి బేకరీలో బంద్ కొనేసుకుంటే దాని వెనకాల వచ్చిన ఆ 10 రూపాయలకి మీ తల్లి తండ్రి ఎంత కష్టపడ్డారో ఒక్క సెకండ్ ఆలోచించండి. ఆలోచించిన తర్వాత అప్పుడు మీ ఇష్టం, మీరే చూడండి, ఆలోచించాలి. అన్నెసరీ ఇప్పుడు సెల్స్ లో బోల్డ్ అన్నెసరీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సెల్ అనేది మనకి ఉపయోగకరంగానే ఉంది, అలాగని చాలా డేంజరస్ గా కూడా ఉంది. సో డేంజరస్ గా అంటే రోడ్డు మీద వెళ్తున్నాం, బైక్ ఉంటది, మనకు ఉపయోగకరంగా ఉపయోగించుకోవాలి, కానీ ఇష్టం వచ్చినట్టు ట్రీట్ చేస్తే ఏమవుతుంది, పడిపోతాం, దెబ్బ తగులుతుంది. సేమ్ సెల్ కూడా అంతే. సో మనకి ఏం ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎంతవరకు ఉపయోగం అనే దాన్ని మనం వాడుకునే దాన్ని బట్టే ఉంటుంది సెల్ అనేది. సో సెల్ వాడేటప్పుడు అనవసరమైన ఇన్ఫర్మేషన్ చూసేటప్పుడు కొంచెం కంట్రోల్ పెట్టుకుంటే, అన్నెసరీ ఇష్యూస్ చూడకుండా ఉంటే I think you will all be a very good persons. So ఇక్కడ నేను మెయిన్ ఏంటంటే పార్న్ అనేది చాలా ఎక్కువ చూస్తున్నారు. పార్న్ అడిక్షన్ కూడా చాలా చాలా ఎక్కువ అవుతుంది. సో పోర్నోగ్రఫీ అనేది it is all scripted. అదంతా నిజమని అనుకోకండి, అది అంతా స్క్రిప్ట్ చేసింది. ఒక సినిమాని ఎలా డైరెక్ట్ చేస్తారో పార్న్ కూడా అలాగే చేస్తారు. సో అదంతా నిజం కాదు. సో అదేంటంటే అది ఎక్కువ వ్యూస్ కోసం వాటి కోసం వాళ్ళు ఓ పెద్ద బిజినెస్ అన్నమాట. సో ఆ బిజినెస్ ఆ లూప్ లో పడకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పిల్లలు ఇది చూసే చాలా మంది అది నిజమే అనుకుని అలా అశ్లీలమైన మాటలు మాట్లాడటం, ఆడవాళ్ళందరూ ఇలాగే ఉంటారు అనుకోవటం అనేది చాలా కామన్ గా నేను వింటున్నాను. అదే ఒక హెల్తీ రిలేషన్షిప్ పెట్టుకోండి. మీ క్లాస్మేట్స్, మీ ఆడపిల్లలు ఉన్నారు, ఒక హెల్తీ రిలేషన్షిప్, ఓకే, పక్కన అమ్మాయి నీ ఫ్రెండ్, అంతే, అంతవరకే ఉండాలి. ఒక హ్యూమన్ బీయింగ్, నీ క్లాస్మేట్, నీతో పాటు చదువుకుంది, ఒక హెల్తీ రిలేషన్షిప్ పెట్టుకుంటే ఆ హెల్తీ రిలేషన్షిప్ అనేది, ఆ ఫ్రెండ్షిప్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇప్పుడు నాకు నా చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, రైట్ ఫ్రమ్ యూకే, యూఎస్ నుంచి ఉన్నారు అబ్బాయిలందరూ. అబ్బాయిలు చాలా మంది అబ్బాయిలు ఉంటారు. ఇప్పుడు కూడా మేము కలుస్తాం, కలిసి ఇండియా వచ్చినప్పుడు కానీ మేము కూడా కలిసి చాలా మామూలుగా మాట్లాడుకుంటాం. అంటే as if like just normal persons. Male female అనేది అసలు జెండర్ అనేది అక్కడ ఉండదు మేడం. అంటే we forget that we're males or we're females అనేది ఉండదు అసలు. జస్ట్ క్యాజువల్ గా కెరియర్ గురించి, పాలసీస్ గురించి, యూకే పాలసీస్, యుఎస్ పాలసీస్ గురించి, ఇండియన్ పాలసీస్ గురించి, హెల్త్ గురించి ఇవన్నీ మాట్లాడుకుంటాం. It is a very healthy relationship. అది మెయింటైన్ చేసుకుంటే మీకు కూడా మీరు 40 ఏళ్ళు వచ్చిన తర్వాత మీరు కూడా ఇట్లా మాట్లాడుకోవచ్చు, అంత హ్యాపీగా ఉండొచ్చు. ఆ తర్వాత ఆ మెచ్యూరిటీ అనేది you can, మీకు ఒక రకమైన మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఓకే ఇంత సంపాదించుకున్నాను అని మీరు మీ లైఫ్ పార్ట్నర్ని అప్పుడు మీరు చూస్ చేసుకోవచ్చు. ఎవరు కాదంటలే. ఇప్పుడు నా దగ్గరికి లవ్ మ్యారేజ్ చేసేసుకుని 17-year-old girl, 19-year-old boy చేసుకుని వస్తారు. అటు వాళ్ళ పేరెంట్స్ వదిలేస్తారు, ఇటు వీళ్ళ పేరెంట్స్ వదిలేస్తారు, ఎవరు ఉండరు. వాడు చదువు ఉండదు, వాడు ఏదో కూలి పని చేసుకుని సంపాదిస్తా ఉంటాడు. ఈ పిల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది, కనీసం డబ్బులు కొనుక్కుంటాక, మందులు కొనుక్కుంటాక డబ్బులు ఉండవు. డెలివరీ టైంకి ఎవరు రారు. నేను ఎంతమందిని చూశాను. ఒక పర్సన్ అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చేసింది, డెలివరీకి దగ్గరకు వచ్చింది. ఆ అబ్బాయి ఏమో పోలీస్ అకాడమీలో జాయిన్ అయ్యాడు. పోలీస్ అకాడమీలో జాయిన్ అయితే ఆ పోలీస్ అకాడమీ నుంచి రారు, పేషెంట్ దగ్గర ఎవరూ లేరు, లిటరల్లీ she alone. సరే నా పరిస్థితి తెలిసి నేనే డెలివరీ చేశాను. చేస్తే ఆ అబ్బాయి తెలిసి పోలీస్ అకాడమీ నుంచి పారిపోయి వచ్చేసాడు, గోడ దూకి పారిపోయి వచ్చేసాడు. వచ్చేస్తే ఏమైంది, పోలీస్ అకాడమీ నుంచి తీసేశారు అబ్బాయిని. తీసేసిన తర్వాత వచ్చాడు, డెలివరీ అయింది, అంత బాగానే ఉంది. ఇప్పుడు ఏంటి, ఓ నీ మూలంగా నా పోలీస్ అకాడమీ, నా పోలీస్ ఉద్యోగం పోయింది అనేసి గొడవ. ఫైనల్లీ ఎలా వచ్చారని డైవర్స్ దాకా వెళ్ళిపోయారు. అంత తెగించి వచ్చిన అమ్మాయి కోసం ఇప్పుడు ఏమైంది అంటే ఆ మానిటరీ స్ట్రెస్ అనేది, ఆ సోషల్ ఐసోలేషన్ అనేది ఆ టైంలో తెలియకపోవచ్చు, కానీ మీకు ఒక 4-5 ఏళ్ల తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత అప్పుడు థండర్ బోల్ట్ లాగా ఢామ్ అని పడుతుంది అనమాట. అప్పుడు అయ్యో ఏంటి ఇలా చేసామేంటి, మన పేరెంట్స్ మాట వినలేదు. ఇష్టపడటం తప్పు కాదు, బట్ మీరు ఇష్టపడినప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు అవతలి పార్ట్నర్ని నేను పోషించగలనా అనే ఒక చిన్న క్వశ్చన్ మీరు వేసుకోవాలి. అది నా రెస్పాన్సిబిలిటీ, నేను చూసి నా ఫ్యామిలీ వస్తుంది, ఆమె రెడీ, నేను రెడీగా ఉన్నానా ఆ ఫ్యామిలీ కోసం అనేది ఆ చిన్న క్వశ్చన్ మీరు వేసుకుంటే ఇలాంటి పారిపోటాలు, 19 ఏళ్ళకి పారిపోటాలు, 20 ఏళ్ళకి పారిపోటాలు అలాంటివన్నీ ఉండవు నాకు తెలిసి. ఆ ఒక్క క్వశ్చన్ చాలు. తర్వాత ఇవన్నీ నాలెడ్జ్ పెరగాలంటే బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అట్లీస్ట్ 6 months కి టెక్స్ట్ బుక్ కాదు, వేరే ఒక పుస్తకం, చిన్న పుస్తకం అయినా సరే, ఒక 10 పేజీల పుస్తకం అయినా సరే, I request all of you, అందరు పిల్లలందరూ కూడా కనీసం 6 నెలలకి ఒక్క పుస్తకం అన్నా చదవండి. వేరే పుస్తకం ఏదైనా సరే, పిచ్చి పుస్తకాలు కాదు, మంచి సాహిత్యం చదవాలి.
తర్వాత పేరెంట్స్ తో మాట్లాడండి. రోజు రోజు వెళ్ళి మీ పేరెంట్స్ తోటి, మీరు ఫ్రెండ్స్ తోటి గంటల గంటలు సెల్లో మాట్లాడతారు. వెళ్ళి మీ అమ్మ దగ్గర కూర్చుని, అమ్మ ఇవాళ ఎలా ఉన్నావు, ఏం చేసావు నువ్వు అని, లేకపోతే నాన్నగారు, నాన్న నీ ఆఫీస్ లో ఎలా ఉంది, ఇవాళ ఏంటి, ఏం పని చేసావు అని ఒక్క 2 మినిట్స్ స్పేర్ చేయగలరా లేదా? చేయొచ్చు కదా. కానీ ఎంతమంది మాట్లాడతారు? I don't think so. అది మాత్రం ఒక్కటే అలవాటు చేసుకోండి. అలా చేసుకుని మాత్రం నా పేరెంట్స్ మీకేమీ తేడా తెలియకపోవచ్చు, కానీ మీ పేరెంట్స్ ఎంత సంతోషపడతారో, ఇవాళ నీ రోజు ఎలా ఉందమ్మా అని ఒక్క మాట అడిగితే ఆ పేరెంట్ అనేది, మదర్ అనేది ఏలుగురు బలం వచ్చినట్టుగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. కావాలంటే మీరే వెళ్ళి మీకు ఇవాళ నుంచి ఒక నెల రోజుల పాటు మీరే ట్రై చేసి చూడండి. అంటున్నారు కదా. సో వాళ్ళ ట్రస్ట్ ని మీరు మిస్యూజ్ చేయొద్దు. ఫస్ట్ థింగ్ అని నేను చెప్పేది ఏంటంటే పేరెంట్స్ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు దయచేసి. ఏ పిచ్చి పని చేసేటప్పుడైనా సరే అది మీరు ఒకసారి ఆలోచించండి. సో ఏదన్నా పని చేస్తున్నప్పుడు అది మంచిదా కాదా అనేది మీకు అంతర్గతంగా మీకు అందరికీ తెలుస్తుంది. తెలిసినప్పుడు అది మంచి పని కాదు అని అన్నప్పుడు, మీరు ఆ పని చేసినప్పుడు ఎవరికి చెప్పుకోలేను అన్నప్పుడు అలాంటివి చేయకూడదు. ఏదైనా చేస్తున్నప్పుడు చెప్పగలిగితే అది మీకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది, ఓకే చెప్పండి, చేయండి. బట్ నువ్వు చేస్తున్న పని కరెక్ట్ కాదని నీకు అనిపించినప్పుడు ఒక్క నిమిషం ఆగండి, ఆలోచించండి, చేయకండి అన్నమాట. ఏదైనా సరే. సో క్యాజువల్ గా అయినా సరే, విక్రించడానికైనా సరే, అవి అవతల ఫీమేల్స్ ని చాలా కించపరుస్తాయి. అంటే బాడీ షేమింగ్ చేయటం కానీ, కలర్ గురించి కానీ, what ever it is, అంటే నడక గురించి కానీ ఏదైనా సరే, that is their body, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉంటారు. ఎవరి డాటరో ఎవరి ఆడపిల్ల వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి అందంగా ఉంటుంది ఎవరికైనా సరే, ఎట్లా ఉన్నా సరే. అందం అనేది ఏంటి, ఎక్స్టర్నల్ కదా. సో ఇంటర్నల్ గా అనేది మనసు అనేది ఎంత ఇంపార్టెంట్. ఇప్పుడు రేపు నీకు పెళ్ళైన తర్వాత అందాన్ని ఏం చేసుకుంటారు, ఏం చేసుకోలేరు. అవతల పార్ట్నర్ సరిగ్గా లేరనుకోండి, ఎంతవరకు ఆనందంగా ఉంటారు మీరు? మొన్న నైట్ నాకు ఒక కేసు వచ్చింది, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. నైట్ 11:30కి గొంతు పిసికేసి అమ్మాయిని ఆల్మోస్ట్ బ్రాడ్ డెడ్ లా తీసుకొచ్చారు. పేషెంట్ వెళ్ళేపాటికి పల్స్ లేదు, హార్ట్ బీట్ ఒకటే ఉంది, రివైవ్ చేసాం. సెక్షువల్ హరాస్మెంట్, డొమెస్టిక్ వైలెన్స్, అది ఎట్లాగా అసలు పేషెంట్ సీరియస్ కండిషన్ లో హార్ట్ బీట్ షిఫ్ట్ చేసాం. అఫ్కోర్స్ సర్వైవ్ అయింది అనుకోండి. అంటే నేనేది ఇది ఆ పేషెంట్ పిల్ల అంత బాధపడుతున్నట్టు ఇంట్లో ఎవరికి చెప్పలేదు, అదనమాట నేను అనేది. సో మీరు ధైర్యంగా ఉండాలి అంటే ఫస్ట్ మీ ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోవాలి, ఫస్ట్ థింగ్. సో గర్ల్స్ కి చెప్తాను, ఫస్ట్ మీకు మీరు ప్రేమించుకోండి ముందు. మీ బాడీ అనేది మీకు 5 మినిట్స్ పర్వాలేదు. మీ first you love yourself. అంటే నాకు నేను చాలా గొప్ప ఫీల్ అవ్వండి. ఎందుకు మీరు ఎందుకు తక్కువగా అంచనా వేసుకోవాల్సిన అవసరం లేదు ఎవరి గురించి కూడా. సో బ్యూటీ అనేది ఇందాక చెప్పినట్టు అదంతా ఎక్స్టర్నల్. సో ఎక్స్టర్నల్ బ్యూటీ ఉండొచ్చు, కాదంటే తయారవ్వండి, ఏదైనా చేయండి. బట్ ఇన్నర్ బ్యూటీ అనేది పెంచుకోవడానికి ట్రై చేయండి. అంటే కంపాషనేట్ గా ఉండటం, అవతల మనిషి బాధపడుతున్నప్పుడు అది వినటం, అది అర్థం చేసుకోవటం అనేది ఒక ఆడపిల్లగా, ఆడపిల్లనే కాదు ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ కి అది ఎంపతి అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ తర్వాత ఫిజికల్ ఫిట్నెస్. ఫిజికల్ ఫిట్నెస్ అంటే ఇంట్లో పని ఒకటే చేయటం కాదు, ఎక్సర్సైజ్ చేయండి, walking, skipping, whatever it is, ఆ కరాటే లాంటిది అలాంటివి నేర్చుకుంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ డిఫెన్స్ చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, అన్ని నేర్చుకొని ట్రై చేయండి. ఆ తర్వాత బేసిక్ ఇన్స్టింక్ట్స్ అనేవి ఉంటాయి. అంటే ఏదైనా జరిగినప్పుడు వెనక్కి ఫైట్ చేయటం అనేది ప్రతి ఒక్కరికి హ్యూమన్ బీయింగ్ బేసిక్ ఇన్స్టింక్ట్ అనేది ఉంటది, అది డెవలప్ చేసుకోవాలి మీరు. తర్వాత ఇందాక నేను చెప్పిన ఒక టీమ్ వర్క్, టీమ్ ఫామ్ చేసుకోండి. మీ క్లాస్ లో 40 మంది ఉన్నారు, 60 మంది ఉన్నారు. సో మీకు మీరు ఒక టీమ్ ఫామ్ చేసుకోండి. ఎవరికైనా వస్తే ఫస్ట్ మీరు ఆ టీమ్కి ఇన్ఫార్మ్ చేసుకోండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటారు, 10 మంది ఉంటారు, 10 మంది మీరే ఒకరికొకరు చెప్పుకొని ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవాలి. అలాగని సైలెంట్ గా ఉండకూడదు. అత మీ మేల్ పార్ట్నర్ కూడా మీరు కూడా ఒక ఫెలో, ఒక మనిషి లాగానే, ఒక ఫెలో హ్యూమన్ బీయింగ్ లాగానే చూడాలి. వాడేదో మంచోడు కాదు, అందరు మేల్స్ అలా ఉండరు. 99% బాయ్స్ మేల్స్ అందరూ మంచిగానే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఎక్కడో 1%, లెస్ దెన్ 1% అలా ఉండటం మూలంగా మనకేంటంటే ఇవి ఈ అట్రాసిటీస్ అన్ని కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట. ఫస్ట్ థింగ్ is, మీకు నచ్చకపోతే always be brave to say no. No అని చెప్పండి. చెప్పటంలో ఎటువంటి తప్పు లేదు. వాడు ఏదో చేస్తున్నాడే మనకి ఎందుకులే అలా సైలెంట్ గా ఉంటే అయిపోతుంది కదా అంటే నో, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు సైలెంట్ గా ఉన్నారు, ఇంకో మనిషి ఎఫెక్ట్ అవుతుంది కదా. ఒక ఏ పర్సన్ నో ఉంటే B F C D EF అలా ఎఫెక్ట్ అవుతూనే ఉంటారు. సో ఎక్కడన్నా అలా చేస్తా ఉంటే ఫస్ట్ నో గట్టిగా చెప్పారంటే నెక్స్ట్ వాళ్ళు ఇంకోసారి ఆ మాట అంటానికని ఆ పని చేయటానికని భయపడతారు. అట్లా లాస్ట్ లో ఏంటంటే పేరెంట్స్ కి చిన్న పేరెంట్స్ ఉంటే టీచర్స్ వాళ్ళంతా ఉన్నారు, చిన్న ఇన్ఫర్మేషన్ మెసేజ్ మేడం. ఇది నేను చెప్పేది ఏంటంటే ఫీమేల్ ని ఎందుకు చులకనగా చూస్తున్నారంటే it all starts from female feticide. కడుపులో ఉండగానే పాప అయితే తీసేయండి, బాబు అయితే ఉంచండి అని అంటున్నారు ఈ రోజుల్లో. అంటే యాజ్ డాక్టర్ గా నేను చిన్న I always face this. ఎంత అంటే అసలు అంటే నీ కడుపులో బిడ్డను నువ్వే చంపేస్తావా అని అడుగుతాను. అంటే దానికి సమాధానం ఉండదు, అంటే అంత దూరం ఆలోచించేవాడు. ఎందుకని ఫీమేల్ అంటే మేల్ బేబీ పుట్టలేదంటే అసలు బేబీని బయటకు తీయగానే చూడగానే బేరని మొదలెడతారు. ఇక్కడ బయట నుంచి కూడా సౌండ్ వస్తుంది, అత్తగారు ఏడుస్తారు పాప పుట్టగానే, లేకపోతే అమ్మగారు ఏడుస్తారు. ఎందుకని డౌరీ సిస్టమ్. తర్వాత పోస్ట్ మ్యారేజ్ రిచువల్స్, అంటే పెళ్ళైన తర్వాత సారి పెడతాం, అది పెడతాం, ఇది పెడతాం, అల్లుడు వస్తే ఈ చైన్ ఇవ్వాలి, ఆ ఉంగరం ఇవ్వాలి అనుకుంటా. డెలివరీ తర్వాత కూడా బోల్డ్ పనులు ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే పేరెంట్స్ మీద ఎకనామిక్ స్ట్రెయిన్, అంటే చాలా ఖర్చుతో కూడిన పని, ఎందుకు వచ్చిన గోళ, మగపిల్లాడు పుట్టేస్తే ఎవరు కూడా ఉండదు అనే ఒక కాన్సెప్ట్ బాగా ఉంది. నా ఎక్స్పీరియన్స్ లో ఎందుకు ఫీమేల్స్ అంటే ఇష్టపడతలేదు అనే దానికి నాకు దొరికిన ఆన్సర్ ఇదే అనుకుంటున్నాను. ఆ తర్వాత వీళ్ళు పెద్దయినాక ఇంటి పేరు తర్వాత మగపిల్లలే చూడాలి. బట్ ఇప్పుడు నేను చూస్తున్నాను మా వారి దగ్గరికి ఆర్థోపెడిక్ కేసుకి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు 60-70 ఇయర్స్ వాళ్ళు వస్తారు, ఎక్కువ కూతుర్లే తీసుకొస్తారు.
టు బి వెరీ ఫ్రాంక్, కూతుర్లే తీసుకొస్తారు. ఆపరేషన్ జరిగితే కూతుర్లే ఉంటారు, మగపిల్లలు ఉంటారు, వస్తారు, వెళ్ళిపోతారు. బట్ అంటే నేను at least it's my personal experience. ఆ తర్వాత పేరెంట్స్ కూడా ఫస్ట్ పుట్టిన తర్వాత ఆడపిల్ల మగపిల్ల అని చూడకుండా ఫస్ట్ అసలు ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. I'm happy డిగ్రీకి ఇంతమంది, ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ చాలా మంది ఇంటర్తో ఆపేస్తున్నారు, ఇంటర్ అయిన తర్వాత పెళ్లి చేసేస్తున్నారు. సో ఈ డిగ్రీ దాకా వచ్చారంటే కంగ్రాచులేట్ ఆల్ ఆఫ్ you. ఇంకా ఇంకా చదువుకోవాలని, బాగా మంచి ర్యాంక్ తెచ్చుకొని, మార్క్స్ తెచ్చుకొని, బాగా మంచి ఉద్యోగాల్లో వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను.